హాయ్ అండి, welcome to Bindu kitchen. నేను ఇవాళ నాన్ వెజ్ లవర్స్ కోసం మేక తలకూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేయాలనుకుంటున్న వాళ్ళు కూడా హ్యాపీగా ట్రై చేయొచ్చండి. ఇంత సింపుల్గా ఉంటుందండి రెసిపీ. ఫస్ట్ మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం మనము ముందుగా ఒక ప్యాన్లో ఇలా ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్స్ ధనియాలని ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 4 స్పూన్స్ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. నేను 1.5 కేజీ తలకూర తీసుకున్నాను, అందుకని హాఫ్ కప్ యాడ్ చేసుకున్నాను. మీరు తక్కువ తీసుకుంటే కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా చెక్క, 4 లవంగాలు, కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. 1 కప్ కొత్తిమీర, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, హాఫ్ ఆనియన్ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, ఇవన్నీ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి, 1.5 ఆనియన్ అది. నెక్స్ట్ పసుపు, ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకొని ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం కలపకపోతే త్వరగా అడుగు అంటుతుంది. బాగా కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత బాగా కలుపుకొని బాగా క్లీన్గా వాష్ చేసుకున్నటువంటి తలకూరని యాడ్ చేసుకోవాలి. నేను 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని వాష్ చేసుకున్నాను. తర్వాత మనం ఇందులోకి 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను రాక్ సాల్ట్ యాడ్ చేసినాను. తర్వాత కొద్దిగా కారం వేసి ఇలా కలుపుకోవాలి, గెరిట పెట్టుకోకుండా. ఫస్ట్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ గెరిటతో మొత్తం అన్ని పీసెస్కి అంతా పట్టేలాగా మసాలా నీట్గా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు బాయిల్ చేసుకున్న తర్వాత నేను 3.5 కప్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు తీసుకునే పీసెస్ 3/4 మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. నేను 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత లిడ్ క్లోజ్ చేస్తున్నాను. ఇది ఒక మేకతలని 1.5 కేజీ ఉంది. సో తలకూర హార్డ్గా ఉంటుంది కాబట్టి నేను 10 to 12 whistles వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్నాను. మీరు తీసుకునే తలకూర తక్కువ వెయిట్ ఉందనుకోండి, 8 విజిల్స్కే బాయిల్ అయిపోతుంది. మీరు వాటర్ చూసుకొని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోండి. ఎక్కువసేపు బాయిల్ చేసుకున్నారంటే పీసెస్ చాలా మెత్తగా అయిపోతాయి. ఇలా చూడండి, ఇలా సైడ్స్కున్న ఆయిల్ కూడా తీసేసుకోవచ్చు. తర్వాత పీస్ బాయిల్ అయిందా లేదా అని నేను చెక్ చేసుకుంటున్నాను. బాగా బాయిల్ అయిపోయిందండి. నెక్స్ట్ మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందని ఇంట్లో వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చి తిడతారు అంతే.
నేను వేడివేడి రైస్తో సర్వ్ చేసుకుంటున్నాను. మేక తలకూర ఇడ్లీ, చపాతీ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మేక తలతో పాటు బేజా కూడా ఇస్తారు కదండి, దాన్ని కూడా ఫ్రై చేశాను. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.